ఓం నారాయణ ఆది నారాయణ. స్వామి సచ్చరిత్ర, వెంకయ్య స్వామి సచ్చరిత్ర. ఇక్కడ మనకి భగవాన్ వెంకయ్య స్వామి సచ్చరిత్ర. మా నెల్లూరు జిల్లాలో 19వ శతాబ్ది చివరి కాలంలో నాగులవెల్టూరు గ్రామంలో పుట్టి 1982లో గొలగమూడిలో మహాసమాధి చెందిన భగవాన్ వెంకయ్య స్వామి ఆంధ్రదేశం పుష్పించిన మహాయోగుల్లో ఒకరు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, షిరిడి సాయిబాబా, అరవిందులు, పరమహంస యోగానంద వంటి మహాపురుషుల జీవితాల ద్వారా ఏ భగవత్ స్వరూపం ప్రకటితమైందో వెంకయ్య స్వామి ద్వారా కూడా అటువంటి భగవత్ సాక్షాత్కారమే, భగవత్ కటాక్షమే ప్రసారమైంది. అయితే ఒక పరమహంసకు ఒక వివేకానందులు, ఒక రమణ మహర్షికి ఒక నాయన, ఒక సాయినాథుడికి ఒక హేమాడ్ పంతు ఉన్నారు. ఈ విధంగా అటువంటి జీవిత చరిత్రకారులు రామకృష్ణుల గురించి పాల్ బ్రింటన్, రొమెరోలా రామకృష్ణుల గురించి పాల్ బ్రింటన్ రమణ మహర్షి గురించి మొత్తం ప్రపంచానికే పరిచయం చేశారు. అటువంటి జీవిత చరిత్రకారులు, రచయితలు లేకపోయినప్పటికీ ఈ దేశంలో ఎందరో సిద్ధ పురుషులు అప్రకటితంగాను అవ్యక్తంగాను ఉన్నారు. అయితే ఈ పుస్తకంలో ఎక్కడ ఏ అధ్యాయం తెరిచినా తనను తాను విస్మరించి తన చుట్టూ ఉండే నలుగురు క్షేమం కోసం మాత్రమే బ్రతికిన ఒక మహనీయుడు కనిపిస్తాడు. చుట్టూ ఉండే ప్రపంచం తనను హింసించిన, అపహాస్యం చేసిన, నిర్లక్ష్యం చేసిన తను మాత్రం తన చుట్టూ ఉండే ప్రపంచాన్ని ప్రేమించాడు, గౌరవించాడు, లాలించాడు, బుజ్జగించాడు, సేవించాడు. ఈ జీవిత చరిత్రను చదివినంతసేపు నా హృదయం మెత్తబడుతూ, నాలోని మాలిన్యాలు అడుగంటుతూ, నా మనసు తేటపడుతున్నట్టుగా అనుభూతి చెందాను అని ఈ పుస్తకాన్ని పారాయణం చేసే ప్రతి ఒక్కరికి ఇటువంటి అనుభూతిని శ్రీ వెంకయ్య స్వామి వాగ్దానం చేశారని నమ్ముతున్నాను అని ప్రఖ్యాత కవివర్యులైన రచయితలైన వాట్రేవి చిన్న వీరభద్రుడు గారు తన ముందు మాటలు తెలియజేశారు. స్వామి సందర్శనం. వెలుగుతున్న అగ్నిహోత్రం ఎదుట నేలపై గడ్డి మీద పరిచిన ఒక చిన్న ఈతాకు చాప మీద కూర్చుని ఉన్నాడు ఆ వృద్ధమూర్తి. 7 పదుల వయస్సు ఆయన నుదుటి రేఖల్లో మెరుస్తోంది. చూడటానికి నెల్లూరు ప్రాంతపు వయస్సు మళ్ళిన రైతు వలె ఉన్నాడు ఆయన. వంటిపై కౌపీనం తప్ప మరి ఆచ్ఛాదన లేదు. వెడల్పైన నుదురు, ఆ పైనున్నటి గుండు, సంవత్సరాల తరబడి సెగకు కాగి కాగి నల్లబడ్డ నునుపు దేరిన శరీరం. మరీ పొట్టి పొడవు కాదు, కానీ నిరంతర శ్రమతో రాటుదేలి ఉంది. స్పష్టమైన ముక్కు, చెవులు, బోసి నోరు మన తాతను పోలి ఉన్నాయి. కానీ ఆయన కళ్ళు మాత్రం అద్భుతం. వెలుగులు విరచిమ్ముతున్నాయి. లోతైన ఆ కళ్ళు నిత్య చైతన్య దీప్తులు. ఆ సాన్నిధ్యం గొప్ప శాంతి సౌరభాలతో పరిమళిస్తోంది. ఆ సాన్నిధ్యంలోని పవిత్రత, శాంతి అనుభవించాక ఆయన ఒక గొప్ప అవధూత అని స్ఫురించింది. అదొక చిన్న పల్లెటూరు. దూరంగా విసిరేసినట్టుండే పాతకాలం నాటి ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఆయన నివాసం. కొంచెం దూరంలో ఒక కుటీరం ఉంది. అక్కడ ఒకరిద్దరు సేవకులు ఏదో పనిలో ఉన్నారు. ఒక పాత చాప, గుడ్డల మూట, రెండు పాత దిళ్ళు, ఒకటి రెండు అల్యూమినియం పాత్రలు, ఒక తంబూర, నీరు తాగడానికేమో ఒక తాటాకు రేఖ దొన్నె వంటిది పక్కనున్నాయి. వారెక్కడున్నా రేయింబవళ్ళు అగ్నిగుండం వెలుగుతూ ఉండవలసిందే. ప్రస్తుతం నడవలేరు కనుక చక్రాల బండి మీద, గోనెపట్ట డోలీలోనో సేవకులు వారి కోరిన చోటుకు మోసుకెళ్తారు. నిరాడంబర వృద్ధమూర్తియే వెంకయ్య స్వామి. ఊరు నెల్లూరు దగ్గరలోని గొలగమూడి అని స్వామిని దర్శించి వచ్చిన పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు విద్యానగర్లో గొప్ప సంతోషంతో చెప్పారు అని ఈ రచయిత గారైనటువంటి పూజ్యశ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఇది జరిగింది 1975 మార్చి 12వ తారీఖు బుధవారం నాడు. ఆ రోజుల్లో స్వామిని చూడటానికి ఎక్కువ మంది వచ్చేవారు కాదు. వచ్చిన వారు కూడా తాము జబ్బు పడ్డామనో, తమ పశువులు కనిపించలేదనో, ఇల్లు వాకిలి పైరు పంట గురించి ప్రశ్న చెప్పేవారు, చెప్పించుకుందామనో వచ్చేవారు. జనమంతా స్వామిని పిచ్చి వెంకయ్య అని పిలుస్తూ ప్రశ్నలు చెప్పుకునే పిచ్చాయిన్ను చూడటాన్ని చాలా ఎగతాళిగా చులకనగా భావించేవారు. ఇందుకు స్వానుభవమే ఒక చక్కటి ఉదాహరణ అని చెప్తున్నారు పూజ్యశ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు. తన స్వీయ అనుభవాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మొదటిసారి స్వామి దర్శనానికై నెల్లూరులో అనికేపల్లి మానేగుంటపాడు బస్సు ఎక్కాను. అది పాత డొక్కు బస్సు. పల్లె జనాలు గుంపులు గుంపులుగా బస్సు ఎక్కి దిగుతున్నారు. అడుగడుక్కు ఆగుతూ గుంటల్లో గతుకుల్లో కుదుపులతో కదులుతోంది బస్సు. నా పక్కన కూర్చున్న రైతు అడిగాడు, ఎందాక అని. గొలగమూడికి జవాబిచ్చాను. అక్కడెవరింటికి? చెప్పడం ఇష్టం లేకపోయినా అతను వదిలేట్టు లేడు స్వామిని చూడ్డానికి. అయ్యో, ఏ ఊరని ఎక్కడికి వచ్చావో గాని మా ఊళ్ళో స్వాములు ఎవ్వరు లేరు, అంతా ఆసాములే అని తన హాస్యానికి తానే పగలబడి నవ్వాడు. పక్క వాళ్ళంతా కూడా నవ్వుతూనే ఉన్నారు. గొలగమూడి ఎక్కడో చెప్పండి చాలు, నేను వెతుక్కుంటాను అన్నారు ఒకసారి. నా ముఖం చూచిన అతను కొంచెం సర్దుకొని, మాది ఆ ఊరే, మా ఊళ్ళో అందరూ తెలుసు అందుకని.
చెప్పబోయి, ఓ ఈయన పిచ్చెంకయ్య కోసం వచ్చినట్టుండాడు రోయ్ అని, అయ్యో ఆయన పిచ్చోడయ్యా, నీవు ఇక్కడే దిగి వెనక్కిపోవడం మంచిది అని సలహా ఇచ్చాడు. ఆ సంగతి నేను చూసుకుంటానులే, ఆయన కోసం ఎక్కడ దిగాలో చెప్పండి చాలు అనగానే నా వెనక సీట్లోని ఇద్దరు ఆడపిల్లలు ఆ పిచ్చోడికి తోడు ఈ పిచ్చోడా అనుకున్నారనమాట. ఆనాటికి నేటికి ఎంతో తేడా. నేడు మనం గొలగమూడిలో సమాధి మందిరంలో చుట్టూ పెద్ద పెద్ద నిర్మాణాలతో కిక్కిరిసిన జనంతో రారాజుల సమాధి వెనక తంబూర చేపట్టిన స్వామివారు చిన్మయ రూపంలో నిత్య నీరాజనాన్ని అందుకుంటూ మానవాళికి శుభాశీస్సులు అందిస్తూ ఉంటారు. అలనాడు అతి నిరాడంబరంగా నిరుపేదవలె కనిపించిన ఆ దివ్యమూర్తిలో ఎంతటి మహత్తర ఆధ్యాత్మిక సామర్థ్యం ఇమిడి ఉన్నదో కాలాంతరంలో స్పష్టమైంది. గడిచిన 200 సంవత్సరాల భారతావని దివ్య చరిత్రలో వెలిగిన ధృవతారల వంటి మహాపురుషులలో శ్రీ రామకృష్ణ పరమహంస, భగవాన్ శ్రీ రమణ మహర్షి ఒకరు. ఒకరు భక్తికి, రెండవ వారు జ్ఞానానికి ప్రతీకగా ప్రపంచ యవనికపై భాసించారు. సరిగ్గా అదే కాలంలో భక్తి జ్ఞానాలతో పాటు వైరాగ్యపూర్ణమైన మహోన్నత సాధు జీవనంతో సర్వధర్మాలను సర్వమతాలను సమన్వయించి మానవ జాతికి వెలుగుబాటైన మహాపురుషుడు శ్రీ సాయిబాబా. ఆయన జీవితానికి రహస్యం లేదు, ఆయన నివాసానికి తలుపులే లేవు. సర్వ మానవాళి జీవన ధర్మాలకు భేదమే లేని సామరస్యాన్ని బోధించిన నిత్య అగ్నిహోత్రి శృతి పరాయణుడైన సమర్థ సద్గురువు సమన్వయ చక్రవర్తి శ్రీ సాయిబాబా తమ తపస్సుతో సకల జీవులకు శ్రేయస్సు చేకూరుస్తానని మానవాళికి వాగ్దానం చేసి నేటికి భక్త హృదయ మందిరాలలో నిత్య నివాసం ఉంటున్న సాయి వలనే సరిగ్గా తెలుగునాట స్వచ్ఛమైన అమలినమైన తెలుగుతనాన్ని ప్రతిబింబిస్తూ వెలిసిన సద్గురు శ్రేష్ఠుడు శ్రీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. ఈనాడు అశేష ప్రజానీకం చేత విశేషంగా ఆరాధించబడుతున్న వెంకయ్య స్వామి ఎక్కడ జన్మించారు? బాల్యం ఎక్కడ ఎలా గడిచింది? ఏ సంఘటన ద్వారా ఎప్పుడు ఎక్కడ ఆయన జీవితం మలుపు తిరిగింది? అందుకు కారణం ఎవ్వరు? ఈ ప్రశ్నలకు నేటికి కొంతవరకు సంతృప్తికరమైన సహేతుకమైన సమాధానాలు లభిస్తున్నాయి. ఇప్పటికీ సమాధాన పడని అంశాల గురించి స్వామి దయ వల్ల సమగ్రము ప్రామాణికమైన సమాధానాలు లభించగలవని ఆశిస్తూ స్వామి జీవిత కథనాన్ని ఆస్వాదిద్దాం. నాగుల వెల్లటూరు ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో చేజర్ల మండలంలో ఉంది. జిల్లాలో మారుమూల పల్లెటూళ్ళల్లో అది ఒకటి. పెన్నా నదికి పడమటి దిక్కునే ఉన్న మెట్ట ప్రదేశము అది.
ఇటీవల సోమశిల ప్రాజెక్టు వచ్చాక కూడా పెద్దగా అభివృద్ధికి నోచుకోని ఊరు నాగులేటూరు అని మా నెల్లూరు పల్లె వాసులు చెప్తుంటారు. సోంపల్లి పెంచల నాయుడు పిచ్చమ్మ దంపతుల పెద్ద కుమారుడే వెంకటపతి. ఆ తర్వాత వెంకటాద్రి, చిన్నప్ప అనే మగబిడ్డలు, మంగమ్మ అనే కుమార్తె కలిగారు. ఆ గ్రామంలో వీరి బంధువులే సుమారు 20 కుటుంబాలకు పైగా నేటికీ ఉన్నారు. వెంకయ్య జన్మించిన తేదీ, నెల, సంవత్సరాలు ఆనాటి పల్లెజనుల వలనే స్పష్టంగా తెలియరాలేదు. కనుక సుమారుగా వయసును అంచనా వేయటం జరిగింది. 19వ శతాబ్దపు చివరి సంవత్సరాలలో వెంకయ్య జన్మించినట్టు కొన్ని ఆధారాల ద్వారా స్పష్టమైంది. కూచి నరసప్పనాయుడు స్వామి స్నేహితుడు. వెంకయ్య ఆయన కన్నా 10 సంవత్సరాలు పెద్ద అని చెప్పుకునేవారు. దాని ఆధారంగా పరిశీలిస్తే స్వామి జననం 1897లో ఉండాలి. 1927లో వచ్చిన పెద్దగాలి వానకు స్వామికి 30 సంవత్సరాలని చెప్పుకునేవారు. దాన్ని బట్టి చూచిన 1897 సంవత్సరం సరిపోతుంది. 25/6/1905 తేదీ మధ్యాహ్నం 2:30 గంటలకు వెంకయ్య స్వామి జన్మించారని కలువాయి గ్రామ రికార్డుల ఆధారంగా బాలబ్రహ్మచారి అని ఒక జనన సర్టిఫికేట్ కాపీ ఇచ్చారు. అయితే స్వామి పెంచల నాయుడు ఒక పెద్ద పేద రైతు. 2 పూరిళ్ళు, 2 పశువుల కొట్టాలు, సుమారు ఒక 10 ఎకరాల మెట్ట పొలము ఆయన ఆస్తులు. పేరుకు 10 ఎకరాలే కానీ అందులో పండేది మిగిలేది చాలా స్వల్పం. వీరి కుటుంబానికి రూకబలం లేకపోయినా ఊళ్ళో మూకబలానికి తక్కువ లేదు. పసివాడైన వెంకటపతి కాలు చెయ్యి ఆడగానే మిగతా వాళ్లతో పశువులు మేపడం, పిడకలేయడం చేసేవాడు. కొంచెం వయసు రాగానే రాత్రి వేళ చదువు చెప్పే సిద్ధిరాజు రామయ్య దగ్గర చదువుకున్నారు. వేలూరు రామాయనాయుడితో స్వయంగా ఇలా చెప్పారట, స్వామి మీరు బళ్ళోకి పోలేదా అంటే, వెళ్ళాను, అక్షరాలు నేర్చుకున్నాను, కానీ కలబలికి ఏది నేర్చుకోలేదు, అలా వర్ణమాల కూడబలకుండానే చదువు ముగిసిపోయింది అని. ఏ నెలలో పుట్టినా మల్లెపువ్వు సుగంధమే వెదజల్లినట్టు వెంకటపతిలో చిన్ననాటి నుండి ఉత్తమ జన్మ సంస్కారాలు ఉండేవి. పశువులు మేపే పిల్లలు పిడకలేరి గుట్టగా పెట్టి అమ్ముకునేవారు. మిగతా పిల్లలు మధ్యలో పుల్లలుంచి బోలు బోలుగా పేరిస్తే వెంకటపతి మాత్రం చాలా చక్కగా వీలైనన్ని ఎక్కువ పిడకలు పేర్చి ధర్మంగా ఉండేవారు. కొన్నిసార్లు అయితే బోలుగా పేర్చిన తన సావాసగాళ్ల గుట్టలు చెరిపేసేవాడు కూడా. అలాగే శ్రద్ధగా శ్రమించే గుణం చిన్ననాటి నుండి ప్రత్యేకంగా ఉందని ప్రత్యేకంగా ప్రతివారు చెప్పుకొచ్చారు. ఏ పని చేసినా చాలా నైపుణ్యంగా చేసేవాడు.
ఆనాడు జనం గమనించిన మరో గుణం మిగతా పిల్లల్లా అందరితో కలవకుండా ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడటం, ఏకాంత ప్రియత్వం. తోటి పిల్లలు మరీ పిలిస్తే నేను దొంగతనం చేసి వచ్చాను, నా కోసం పోలీసులు వస్తారు, నేను దాక్కోవాలి, మీరు పొండి అని ఆ పసివాళ్ళని ఏమార్చేసేవాడు. అటు వాళ్ళటు పోగానే తనలో తానుండిపోయేవాడు. అలాగే తనలో తాను మాట్లాడుకునేవాడు. అది చూచి పిల్లలు పిచ్చి వెంకటపతి అనేవాళ్ళు కూడా. ఆ చిన్న వయసులోని ఇంటి చుట్టూ వేప, చింత, మునగ చెట్లు అన్న నాటినాడని, అవి క్రమంగా పెరిగి పెద్ద మానులయ్యాయని స్వామి చెల్లెలు మంగమ్మ చెప్పుకొచ్చింది. ఆడుకోవలసిన చేతులు శ్రమ చేయబోయిన గొప్ప నిజాయితీతో ఇద్దరు మనుషుల పని చేసేవాడని, చేసిన పని చాలా శ్రద్ధగా స్వంత మనిషిలా చేసేవాడని చెప్పేవారు. కూలి పని చేసినా చాలా హుందాగా మర్యాదగా ప్రవర్తించేవారు. మిగతా కూలి వాళ్ళలా కూలి గింజలు పైగుడ్డలో మూట కట్టుకుని రాకుండా వాళ్ళు చెప్పినప్పుడు చెల్లినో తమ్ముడినో బుట్ట ఇచ్చి పంపి తెప్పించుకునేవాడు. మాట తీరు, ప్రవర్తన చాలా వినయంగా గౌరవప్రదంగా ఉండేవి. స్వంత చెల్లెల మంగమ్మను కూడా అందరిలా ఓయమ్మే అని పిలవక మర్యాదగా అమ్మ మంగమ్మ అనేవాడు. తనను కూడా ఏకవచన ప్రయోగం చేయకుండా అన్నా అని పిలవమనేవాడు. సామాన్యంగా అయితే ఓ రెంకన్నో అనో మరోలానో పిలిచే అలవాటు ఉండేది ఆ పల్లెల్లో. ఒక్కోసారి పశువులు కాయడానికి పోయినప్పుడు సరదాగా ప్రశ్నలు చెప్పేవాడని, అలా పసుపులేటి వీరయ్యతో నీకు 4 పెళ్ళిళ్ళని చెప్పినాడని తెలిసింది. సరిగ్గా అతనికి 3 భార్యలు గతించాక 4వ భార్యను కుళ్ళూరులోనే చేసుకున్నట్టు ఆమెకు 2 కొడుకులని తర్వాత వేలూరు రామానాయుడు గారు చెప్పారు. సుమారు 10 సంవత్సరాల వయసున్నప్పుడు భిక్షానికి వస్తే ఇంట్లో వాళ్ళు లేవు పొమ్మంటే వెంకటపతి మాత్రం ఓ గంటాగిరా పాతర తీస్తారు, గింజలు పెట్టించుకుపోవచ్చని ఆ వచ్చిన ఆ భిక్షం వాళ్ళకి ఇంటిచ్చేవారు. పచ్చిగడ్డి కోసుకురావడం తరతరాలుగా సాయం సంధ్యా సమయంలో కనిపించే ఆ పల్లెల్లో సుందర దృశ్యం. వెంకటపతి పచ్చిగడ్డి మోసుకుని ఇంటి దాకా తీస్తాడని లేదు. దారిలో ఏ పశువులు మేత లేకుండా కనిపించినా ఎవరైనా అడిగినా ఇచ్చేసేవాడు. ఇంట్లో అడిగితే మౌనమే సమాధానం. స్వామి సోదరి మంగమ్మ ఇలా చెప్పారు. మా అన్న చిన్నతనంలో అందరిలాగే వెంట్రుకలు ముడివేసుకునేవాడు, పంచె కట్టుకుని చొక్కా తొడుక్కునేవాడు. ఆయన ఎవరికి పోయి పనిచేసి వచ్చాడో మా అమ్మ తెలుసుకుని తాను పోయో నన్ను పంపో కూలీ తెప్పించుకునేది. అంతేకాని అన్న పోయి అడగడు. కూలీకి గింజలిస్తే వాటిని బుట్ట తీసుకుని వెళ్ళి గౌరవంగా తెచ్చుకోమనేవాడు. పేదవాళ్ళ శ్రమ ఫలాన్ని కూడా గౌరవప్రదంగా పుచ్చుకోవాలి అనేది ఆయన భావం కావచ్చు.
చిన్నతనం నుండి వెంకటపతి స్త్రీల పట్ల గొప్ప గౌరవంతో వ్యవహరించేవాడు. దారిలో ఎవరైనా పక్కకు తొలగి ఎదురైనా పక్కకు తొలగి దారిచ్చేవాడు. ఈ సంగతి నేటికి ఆయన ఎరిగిన చిన్నవారు పెద్దవారు చెప్తారు. ఇంతవరకు స్వామి చరిత్ర వ్రాసిన వారి దృష్టికి రాని ఒక విధంతం. 1975లో ఒక మధ్యాహ్నం 1 గంట వేళ గొడగముడిలో చూడబోయేప్పటికీ స్వామి 4 కర్రలపై వేసిన మేదర తడిక నీడన గుండం వేసుకుని కూర్చొని ఉన్నారు. అప్పుడు కొంత చనువు కొండంత గుండె పిండే బాధతో ఇలా అన్నది, అయ్యా, పెడమార్పు పెడమార్పు అని నీవు చెప్తే ఒకరికి నలుగురు కూతుళ్ళు పుట్టేసినారు. వీళ్ళకి నేనేం చేసి పెట్టేది? నాకా గుండె నొప్పి, పళ్ళు బాగాలేదు. అందుకని నేను నా నలుగురు కూతుళ్ళు మందు తాగి చచ్చిపోతాం, నీకు చెప్పిపోదామని వచ్చా అని స్వామివారి దగ్గరికి ఒక వేలూరు సుబ్బమ్మ వచ్చి చెప్పారనమాట. అమ్మ సోంపల్లి పిచ్చమ్మ, పెంచల్ నాయుడు కొన్ని కొన్ని రోజులు ఎద్దుపెట్టి సేద్యం చేశారు. కొన్నాళ్ళు దున్నపోతులతో సేద్యం చేశారు. తీరా పండి వచ్చి కళ్ళాంలో మసూలు చూసేటప్పటికే అవి ఎట్లా పోయేవో మాయమయ్యేవి. సోంపల్లి పిచ్చమ్మ ఎండు చింతాకు, ఉలవలు, ఊరబిండి పచ్చడి చేసి ఒక బానకు సంగటి గెలికి, ఇక ఇవి ఎట్లా మాయమవుతుంటే ఎట్లా బతికేది, 5 రూపాయలు మాత్ర సంగటి బాణలో చచ్చిపోదామని కలిపేసింది. వాళ్ళు ఎక్కడ చచ్చిపోయినారు? వాళ్ళమ్మ కూడా ఎక్కడ చచ్చిపోయారు అని చెప్పారనమాట. 75లో ఆమె వ్రాయించి పెట్టుకున్న వ్రాతపతి ఆధారంగా సుబ్బమ్మ చెప్పింది ఇది. నీకెందుకంత బాధ? పూల విమానంలో ఒక ఆడమనిషి అర్ధరాత్రి వస్తుంది. ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు కానీ ఇంత ఇంత కోర్టులో రాసిపోతుంది. అవి తీసుకెళ్ళి పెళ్లి చేసేదే కదా, ఇంతే కదా అని నవ్వారు. బాధంతా తుడిచిపెట్టేసినట్టు సుబ్బమ్మ కూడా నవ్వేసింది. తర్వాత సుబ్బమ్మ ఇంటికొచ్చి తన నాయన్ను కూచి నరసప్ప నాయుడిని, సోంపల్లి పిచ్చమ్మ, పెంచల నాయుడిని ఎవరిని అడిగింది. అమ్మ, పెంచల నాయుడు పిచ్చమ్మ అనేవాళ్ళు స్వామి అమ్మా నాన్నలు, కడు పేదవాళ్ళు, కూటికి జరిగేది లేదు, అప్పు తెచ్చుకొని వండుకు తినేవాళ్ళు. మాసులు అయ్యేటప్పటికి అప్పులోళ్ళు వచ్చి తీసుకుపోయేవాళ్ళు. దాన్నే స్వామి మాయమైపోయేది అని చెప్పాడు. స్వామి స్వానుభవానికి మించిన ఓదార్పు ఉండజాలదని స్వామి ఓదార్చి తమ ఆశీస్సు అందే రీతిని కూడా అందమైన దేవతా స్త్రీ కథగా చెప్పారు. మనకు మాత్రం ఆ ఇంటి పరిస్థితి తెలిసింది. ఇది స్వామి స్వరూపులందరికీ ఈరోజు పారాయణం ఇంతటితో ఆపుతున్నాను. రేపు దివ్యోన్మాదం అనే చాప్టర్ రేపు స్టడీ చేసుకుందాం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఇది రామ్తా విజ్ఞానానికి, స్వామి విజ్ఞానానికి చాలా పొంతన. రామ్తా గారు డే క్రియేషన్ అని చెప్పి మనకి చెప్పింది. ఈయన మా ప్రాంతంలో 82లో దేహాన్ని అదే సమాధినిష్ఠులైనటువంటి సమాధిలో కూడా ఆయన చైతన్య స్వరూపులుగానే ఉన్నారు. అయితే ఆయన సృష్టి చీటి అని రాసేవారు. నిద్ర లేవగానే ఆయన ఏ ఊర్లో ఉంటే ఆ ఊరికి గ్రామపు చీటి అని రాసేవారు. అలా అయ్యా ఈ గ్రామంలో ఈరోజు ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళకి సంబంధించి ఒక్కొక్క చీటీ రాసి ఇచ్చేవాడు. గ్రామపు చీటీ, వాళ్ళు ఉన్న వాళ్ళ వాళ్ళ చీటీ, అట్లా ఈ సృష్టిని అంతటికీ కలిపి ఓ ప్లస్ చేస్తూ ఓ చీటీ రాసేవాడు. కాబట్టి రేపు సాయంత్రం వరకు మనం ఇలా ఇప్పుడు వరకు మనం చదువుకున్న, స్వాధ్యాయం చేసుకున్న, పారాయణం చేసుకున్న అంశాన్ని మననం చేసుకుంటూ మనం మరి యోగ నిద్రకి వెళ్దాం మాస్టర్.